Hi friends, welcome to our channel. నటి అంజలి మీకు గుర్తుందా? రాధా కళ్యాణం, మొగలి రేకులు, దేవత ఇలా చాలా సీరియల్స్లో ఆమె నటించి మెప్పించింది. ఇక వీటితో పాటు నీతోనే డ్యాన్స్ వంటి టీవీ షోలు కూడా చేసింది. మొదట యాంకర్గా కెరీర్ మొదలుపెట్టిన ఆమె నటిగా మారి అనేక సినిమాల్లో నటించింది. ఇక నటి అంజలి భర్త సంతోష్ పవన్ కూడా నటుడే. ఈయన అందరికీ సుపరిచితుడే. వీరికి బిడ్డ ధన్విక్ కూడా ఉంది. త్వరలోనే మరో బిడ్డకి అంజలి జన్మనివ్వబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్ గానే తన శ్రీమంతం వేడుక చాలా ఘనంగా జరిగింది. ఈ ఫంక్షన్ కి బుల్లితెర సినీ సెలబ్రిటీలు కూడా ఎంతో మంది హాజరయ్యారు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేసింది అంజలి. ఇంట్లో శుభకార్యం జరిగిన కొన్ని రోజులకే తన తల్లిని కోల్పోయిందంటూ ఓ విషాద వార్తని షేర్ చేసింది నటి అంజలి. ఇంట్లో అంతా సంతోషంగా ఉన్న వేళ ఈ రోజు మా అమ్మని కోల్పోయాను అంటూ అంజలి బాధతో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. ఇక తన అమ్మే తన కూతురుగా మరోసారి పుట్టాలంటూ నెటిజన్స్ అలాగే ఫ్యాన్స్ కూడా కమెంట్స్ పెడుతున్నారు. అంజలి సీరియల్స్ మాత్రమే కాకుండా కొన్ని సినిమాల్లో కూడా నటించిన విషయం తెలిసింది. త్వరలో మరో బిడ్డకు జన్మనివ్వబోతున్న నటి అంజలికి కంగ్రాచులేషన్స్. తల్లి లేని బాధ నుంచి అంజలి త్వరగా బయటపడాలని మనం కోరుకుందాం. మీరు కూడా కోరుకున్నట్లయితే కమెంట్స్లో మీ విషెస్ని తెలియచేయండి ఫ్రెండ్స్.